హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగో మా బావ సున్నం వేస్తున్నాడు దర్గా దేవునికి. ఈరోజు అయితే దర్గా దేవుని దగ్గర మా బావలు దర్గాను చేస్తున్నారంటే వచ్చినాము. అడవిలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, దేవుడు అడవిలో ఉంటాడు. అయితే మార్నింగ్ నుంచి ఒక టూ త్రీ అవర్స్ చాలా ఇబ్బంది అనిపించింది. వాటర్ అనేదే లేదు. వాటర్ అంటే బోర్ వేసి ఉన్నారంట కానీ ఎవరో ఎత్తుకెళ్ళిరంట. ఇంకెట్లుంటుంది అడవిలో నీళ్ళు లేకుంటే ఇక్కడ వెళ్ళడానికి రాదు. ఇంకా ట్యాంకర్ లాస్ట్కు ట్యాంకర్ మాట్లాడిచ్చిండ్రు. ట్యాంకర్తో ట్యాంకర్ వచ్చిన తర్వాత వంట చేసినాము. వంటలు అయ్యే వరకెళ్ళే నాలుగు అయింది నాలుగు అయింది అయితే ఇంకా ఇప్పుడైతే పాతలకు తిరుగుతున్నాము, వంటలు అయినవి. ఇప్పుడు మేము ఈ టైం నాలుగు గంటలకు దేవునికైతే తిరుగుతున్నాం మేము. ఈరోజు పాతాలు ఇస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలనే నేను ఎక్కడ ఏ దేవునికి వెళ్ళినా కూడా మొక్కుకుంటా ఫ్రెండ్స్. నా వా నా మంచి కోరేటువంటి వాళ్ళకి ఎవరికైనా మంచి జరగాలనే కోరుకుంటా. మేము ఈరోజు చేసిన వంటలు bagara rice, white rice, mutton gravy curry, mutton బోటి పులుసు చింతకాయతో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మరిదికి చికెన్ అంటే ఇష్టం అంట, చికెనే తెచ్చినాము. మటన్ తిన్నాడంట. ఇదిగో మా తోటి కోడలు, చిన్నమ్మ కోడలు. ఇక్కడ మరిది వరుస అనేటి అబ్బాయి హాయ్ చెప్తున్నాడు చూడండి. హాయ్ చెప్పండి మీరు కూడా. ఇంకా మా అత్తమ్మ అందరం కలిసి వచ్చినాం ఇక్కడ. ఇంకా ఎందుకంటే ఆడ ఇంకా మా వాళ్ళందరూ అక్కడనే ఉన్నారు, దర్గా దగ్గరనే ఉన్నారు. ఇక లేట్ అయింది కదా, అన్నమన్న అన్నిట్లకు పెట్టేద్దాం.